స్త్రీ శక్తి పథకం మహిళా సాధికారతకు ప్రతీకగా నిలుస్తుందని ఎమ్మెల్యే బండారు సత్యానందరావు వ్యాఖ్యానించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గ పరిధిలో మండల కేంద్రమైన రావులపాలెంలో జరిగిన స్త్రీ శక్తి విజయోత్సవ సభలో పాల్గొని జ్యోతి ప్రజ్వాలన చేసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు తొలిసారిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు గడవడంతో కేక్ కట్ చేసి వేడుకలు జరిపారు. అనంతరం ఆయన సభలో మాట్లాడుతూ ముల్లోకాలలో తొలి పూజలు అందుకునే ఆదిదేవుడు గణపతిని సృష్టించింది పార్వతి మాతేనని, మహిళలంటేనే శక్తికి ప్రతీకలని కొనియాడారు. ఒక కుటుంబం ఉన్నత స్థితికి చేరింది అంటే ఆ కుటుంబాన్ని తీర్చిదిద్దడంలో ముఖ్య పాత్ర పోషించేది మహిళలేనన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు సతీమణిగా IT మంత్రి నారా లోకేష్ మాతృమూర్తి నారా భువనేశ్వరమ్మ కృషితో హెరిటేజ్ సంస్థ దేశంలోనే ఉన్నత స్థాయికి వెళ్లిందని అన్నారు. నారా లోకేష్ స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదువుకున్న మహిళలను ఎంతగానో గౌరవిస్తున్నారన్న దానికి కారణం భువనేశ్వరమ్మ పెంపకమేనని కొనియాడారు.
శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కేకు కట్ చేసి మన మహిళా మనుల సోదరి మనందరి సమక్షంలో వారికి ఆయురారోగ్యాలు నిండు నూరేళ్లు ఆరోగ్యాలతో పరిడి వెళ్ళాలని, రాజకీయ ప్రస్థానంలో మరిన్ని విజయాలు సాధించాలని చెప్పేసి శాసనసభ్యుల వారి చేతుల మీదుగా కేక్ కూడా కట్ చేసి ఘనంగా స్త్రీశక్తి సోదరీమణుల ఆధ్వర్యంలో ఘనంగా జరుగుతున్న ఈ శుభ సందర్భంలో మనందరూ కూడా కరతాళ ధ్వనులతో అందరికీ చంద్రబాబు నాయుడు గారు ఆరోగ్యవంతంగా ఉండాలి, ఈ రాష్ట్రాన్ని సుభిక్షంగా పరిపాలించాలని అందరూ కూడా కరతాళ ధ్వనులతోటి హర్షాది. చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
దయచేసి అందరూ కూడా మీకు ఏర్పాటు చేసిన కుర్చీలో కూర్చోవాలి. అలాగే డయేస్ వెనకాల కూడా కుర్చీలు ఏర్పాటు చేసింది. దయచేసి మరి వచ్చి అలా ఆర్థిక సంవత్సరం మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పించడానికి నాంది పలికినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత మహిళలకి ఆర్థిక స్వేచ్ఛ వచ్చిన ఆర్థికంగా లావాదేవీలు, బ్యాంకులో లావాదేవీలు చేసుకున్నాం. ఈ ఒక కార్యక్రమం చేస్తున్నామంటే మహిళకి ఏంటి ఉపయోగమైన ఆలోచన చేస్తున్నటువంటి నారా చంద్ర ముఖ్య అతిథి ఈ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు గౌరవ శాసనసభ్యులు సభకు అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాం. సభాధ్యక్షులు సత్యానందరావు గారిని.
చేసిన మహిళా మూర్తులకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలుపుతూ, మన ఎమ్మెల్యే బండారు సత్యానందరావు గారికి ఒక్కసారి మీ కరచాలనంతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
దయచేసి అందరికీ ముందుగానే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ స్త్రీ శక్తి కార్యక్రమం కాబట్టి మహిళల కార్యక్రమం మహిళలతోనే.
వేస్తా ఉన్నారు. అదేవిధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలకు ముఖ్యమంత్రి అయిన వెంటనే గడిచిన మూడు నెలల్లో కలుపుకొని నాలుగు వేలు మూడు వేలు కలిపి ఏడు వేలు అందించిన ప్రభుత్వం దేశంలో ఏదైనా ఉంది. నాలుగు వేల రూపాయలు అందిస్తున్న పెన్షన్ అందిస్తున్న అత్యధికంగా పెన్షన్ అందిస్తున్న రాష్ట్రం ఏదైనా ఉంది అంటే ఈ దేశంలో ఆంధ్రప్రదేశ్ ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారిని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. గర్వంగా గొప్పగా ఫీల్ అవుతా ఉన్నా. నాలుగు వేల రూపాయలు పెన్షన్ అనేది ఎక్కడా ఎక్కడా ఏ రాష్ట్రంలోనూ కూడా ఏ రాష్ట్రంలో ఇవ్వటం లేదు. అది మీరు గమనించాలని కోరుతా ఉన్నా. అదేవిధంగా ఉద్యోగాలు మెగా డిఎస్సి కింద పదహారు వేల నాలుగు వందల ముప్పై ఏడు మందికి ఉద్యోగాలు ఇస్తా ఉన్నారు. అన్నా క్యాంటీన్ కింద ఐదు ఐదు రూపాయలకి భోజనం పెడతా ఉన్నారు. పేదవాడికి అన్నా క్యాంటీన్ లేకుండా గత ప్రభుత్వం చేస్తే ఐదు రూపాయలకి భోజనం ఈనాడు అందిస్తా ఉన్నారంటే పేదవాడి పట్ల ఈ ప్రభుత్వం ఏ విధంగా. మరి ఈనాడు చాలా మందిని చూసాం, చాలా మంది నాయకులు తండ్రులు అధికారంలో ఉంటే రాష్ట్రాన్ని దోచుకున్నారు, అనేక దుర్మార్గాలు చేశారు. ఈనాడు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనమ్మ గారు కానీ వారు నేర్పిన విద్యాబుద్ధులు ఈనాడు లోకేష్ గారు మహిళల పట్ల ఎంతో గౌరవ భావంతో వ్యవహరిస్తూ వారి అభివృద్ధికి పాటుపడతా ఉన్నారు అని మీకు తెలియజేస్తా ఉన్నా. ఒక మహిళ అభివృద్ధి చెందితే కుటుంబం ఏ విధంగా బాగుపడుతుందని ఎవరో ఉదాహరణ అక్కర్లేదు. చంద్రబాబు నాయుడు గారి కుటుంబం చాలు. హెరిటేజ్ పాలనవి బ్రాహ్మణి గారు అంటే లోకేష్ గారి భార్య బాలకృష్ణ గారి అమ్మాయి, లేదా భువనేశ్వరి గారు చంద్రబాబు నాయుడు గారు సతీమణి, వారి వల్ల అభివృద్ధి చెందే పరిస్థితి వచ్చిందంటే మహిళల్ని ఈనాడు కాదు ఇంటిలో నుంచే మహిళలందరినీ కూడా పారిశ్రామికవేత్తలుగా చేసిన నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది చంద్రబాబు నాయుడు గారిని తెలియజేస్తా ఉన్నారు. మరి అదేవిధంగా మరి ఈ పథకం ఉంది స్త్రీ శక్తి. చాలా మంది చాలా రకాలుగా మాట్లాడారు. ఇక్కడే మన మాజీ ఎమ్మెల్యే గారు ఉన్నారు, రావులపాలెం బస్ స్టాండ్కి వెళ్ళాడు, రావులపాలెం బస్ స్టాండ్ లో బస్సు ఎక్కాడు. ఒక మాజీ ఎమ్మెల్యేగా నీకు అవగాహన లేదు. ఈ జిల్లాలో కాదు రాష్ట్రంలో.
ఎక్కడ తిరిగినా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. అని ఆయన చెప్పిందే జిల్లాలోనే ఇస్తానన్నాడు. రాష్ట్రమంతా ఉచిత బస్సు ప్రయాణం ఇచ్చారు. స్పెషల్ బస్సులకు ఎవరున్నారు? వాడపల్లి లేదా అన్నవరం లేదా కనకదుర్గమ్మ పెద్ద పెద్ద దేవాలయాలకు వెళ్ళడానికి బస్సు ప్రయాణం స్పెషల్ సర్వీసులు ఉండదండి. ఈనాడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్కి వెళ్ళాలంటే మీరంతా ఉచితంగా బస్సు మీద వెళ్ళి బస్సు మీద వచ్చే అవకాశం ఈనాడు మన ప్రభుత్వం కల్పించిందని మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ ఈ విధంగా మరి ఏం మాట్లాడతారా మీరు? మీకు బస్సు తుస్సా అంటే మహిళలకి ఏదైనా ఉపకారం చేస్తే నీకు బాధగా ఉందా? మీ వైసీపీ పార్టీ వాళ్ళకి నిద్ర పట్టట్లేదా? ఈ సూపర్ హిట్ సూపర్ సిక్స్ అయితే మీకు బాధగా ఉండి ప్రజలకు మేలు చేస్తుంటే దాన్ని మీరు లేనిపోని దుష్ప్రచారాలు చేస్తూ రకరకాలుగా మరి అవాకులు చవాకులు మాట్లాడతారా? అన్ని పథకాలు జరుగుతాయి. ఈనాడు బస్సే కాదు, మన తల్లి వందనమే కాదు, పెన్షన్లే కాదు, లేదా అన్నదాత సుఖీ భవ. ఆనాడు రైతులకి కేంద్రం డబ్బులతో కలుపుకుని పదమూడు వేల ఐదు వందలు ఇచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ముందు చెప్పాడు కేంద్రంతో సంబంధం లేదు, నేనే ఇస్తాను పదమూడు వేల ఐదు వందలు. తర్వాత మనం తిప్పాడు, మాట తప్పాడు, చాలా చెప్పాడు అండి. పదమూడు వేల ఐదు వందలు కేంద్రం ఇచ్చిన ఆరు ఎక్కువ సరిపోయింది. కానీ చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత కేంద్రం డబ్బులతో సంబంధం లేకుండా పద్నాలుగు వేలు, ఆరు వేలు, ఇరవై వేలు రైతులకు ఇస్తున్నాడా లేదా అనేది మొన్న ఏడు వేల రూపాయలు రైతుల అకౌంట్ లో వేశారు అనే విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా కృష్ణార్జున్ లాగా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఏ పథకమైనా చరిత్రలో నిలబడిపోయేలా చేసుకొస్తా ఉన్నారు. అది అతిశయోక్తి కాదు. మహిళా శక్తి సూపర్ సక్సెస్ అయింది. మొదటి వారంలోనే రెండు కోట్ల ఇరవై ఒక్క లక్షల మంది మహిళలు ఒక వారంలో ఈ రాష్ట్రంలో బస్సు ప్రయాణం చేశారనేది ఒక రికార్డు. దగ్గర దగ్గర నలభై రెండు కోట్ల రూపాయలు ఆదా చేస్తున్నారు మహిళలు బస్సుల్లో ప్రయాణం చేయడం ద్వారా. మరి ఏ పథకమైనా ఏదో నామకే వస్తేలా కాకుండా సంక్షేమం అందేలాగా పరిశీలించి ఉపయోగపడేలా చేస్తా ఉన్నారు చంద్రబాబు నాయుడు గారు. మన నియోజకవర్గంలో మన నియోజకవర్గంలో చూసుకుంటే అనేక కార్యక్రమాలు మనం చేస్తా ఉన్నాం. మన నియోజకవర్గంలో.